ఈరోజు మరి బీసీ ముద్దుబిడ్డ, మరి అనేక షార్ట్ ఫిల్మ్లు, సాంగ్స్ తీసి మరి ఈ నెల 19వ తేదీన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా మరి Film and Television Promotion and Council వారి ఆధ్వర్యంలో మరి గ్రేటర్ ఎక్స్లెన్సీ అవార్డు అందుకోబోతున్న వేముల అశోక్ గారికి బీసీ సమాజం పక్షాన, జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే అశోక్ గారు తాను ఎన్నుకున్నటువంటి రంగంలో మరి నిక్కచ్చిగా మరి చిత్తశుద్ధితో షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ, సాంగ్స్లో రాణిస్తూ ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందుతున్న ఈ సందర్భంగా మరి ఏదైతే ఆ సంస్థ గుర్తించి మరి అవార్డుకి ఎంపిక చేయడం అంటే ఇది బీసీలుగా హర్షం వ్యక్తం చేయడమే కాదు, గర్విస్తున్నాం కూడా. మరి ఏదైతే రాబోయే రోజుల్లో కూడా ఈ టెలివిజన్ రంగంలో కావచ్చు, సినీ రంగంలో కావచ్చు, మరి రాణించి పేరు ప్రఖ్యాతలు గడించి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి అశోక్ గారిని మరి ఈ సందర్భంగా కోరుకుంటూ, బీసీలు కూడా మరి ఏదైతే ఫిలిం ఇండస్ట్రీ ఉన్నదో అందులో అలా యొక్క ప్రతిభా పాటవాలు చూపించి మరి ఆ రంగంలో రాణించి రాబోయే రోజుల్లో మరి ఫిలిం ఇండస్ట్రీలో బీసీలకు ఒక స్థానం కల్పించే విధంగా మన పక్షాన కృషి చేయాలని చెప్పి బీసీ సమాజానికి చెప్తూ, ఏదేమైనప్పటికీ మరి అశోక్ గారు ఈ అవార్డు రావడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో మరిన్ని అవార్డులు అందుకొని ఉన్నత స్థాయికి ఎదిగి బీసీలకు, బీసీ ఉద్యమాలకు కూడా తన యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాను.